Hello, hi, welcome back to channel Sushma's Sweet Home. ఇవాళ అయితే మరో vlog తో మీ ముందుకైతే వచ్చేసానండి. ముందైతే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం అసలు మర్చిపోకండి. మీరు అలా చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతాయి అనమాట. అండ్ అలాగే video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారని అయితే హోప్ చేస్తూ ఇంకా vlog లోకి అయితే వెళ్ళిపోదాం. ఉదయాన్నే లేచేసి బ్రేక్ఫాస్ట్ అంతా కూడా కంప్లీట్ అయిపోయాక vlog అయితే స్టార్ట్ చేశానమాట. ఇంకా మా వారు మార్నింగే వెళ్ళేసి మార్కెట్కి fruits, వెజిటబుల్స్, కొన్ని గ్రాసరీస్ అయిపోయి ఉంటే అవన్నీ కూడా తీసుకొచ్చేసారనమాట. ఇంకా అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉన్నాను, చూస్తున్నారు కదా. ఇంకా fruits అయితే దానిమ్మ, యాపిల్స్, పపాయ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ముందైతే డ్రాగన్ ఫ్రూట్ ఉన్నది కదా, అది కంప్లీట్ అయిపోయింది. అండ్ వెజిటబుల్స్లో అయితే క్యాప్సికమ్, క్యారెట్, బీట్రూట్, టమాటోస్ ఇవన్నీ కూడా తీసుకొచ్చేసారు. చక్కగా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. అండ్ గ్రాసరీస్లో అయితే బెన్సీ రవ్వ అయిపోయింది, ఉప్మా రవ్వ. యాక్చువల్ డీమార్ట్లో అయితే దొడ్డు రవ్వ దొరుకుతూ ఉంటుంది అండ్ నైస్ రవ్వ, బాంబే రవ్వ దొరుకుతూ ఉంటుంది కదా. నాకైతే బెన్సీ రవ్వతో ఉప్మా చేయటం అంటే చాలా ఇష్టం అండ్ టేస్టీగా ఉంటుంది. సో బెన్సీ రవ్వ తీసుకొచ్చారు. పీనట్స్ లైక్ పల్లీలు అండ్ అలాగే శనగపిండి, కాఫీ ప్యాకెట్స్ అనమాట. ఇంక ఇవన్నీ కూడా తీసుకొస్తే మొత్తం అన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తున్నా. ఇక్కడైతే ఫ్యూ unboxing మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందైతే గాయత్రి నెయ్యి amazon ద్వారా నేను ఆర్డర్ ప్లేస్ చేస్తున్నాను, అదైతే వచ్చేసింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు 500 ml 410 rupees ఉంటుంది. ఇది అనంతపూర్లో మాత్రమే అవైలబిలిటీ ఉండేది, ఇప్పుడు కానీ amazon లో కూడా దొరుకుతుందన్నమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీని సువాసన అయితే అసలు చాలా మధురంగా ఉంటుంది అనమాట. నేనైతే 500 ml 2 purchase చేసుకున్నాను. మీరు కూడా ఇంట్రెస్టెడ్ అయితే డిస్క్రిప్షన్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఖచ్చితంగా పర్చేస్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ అయితే ఈ స్పూన్ హోల్డర్ అయితే పర్చేస్ చేసుకున్నాను. నా దగ్గర ఉన్నది పాడైపోయింది, దానికోసం ఇదైతే తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది క్వాలిటీ అంతా కూడా. అండ్ నెక్స్ట్ అయితే ఈ ప్యాన్ అనమాట. ఇది నేను హోమ్ సెంటర్ నుంచి పర్చేస్ చేసుకున్నాను. కాంప్లిమెంటరీగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మినీ గ్రేటర్ అయితే ఇచ్చున్నారనమాట. ఇది నేను పర్చేస్ చేసుకోలేదు, బట్ కానీ వాళ్ళే పంపించారు. నాకైతే చాలా క్యూట్గా చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఈ ప్యాన్ విషయానికి వస్తే మాత్రం మెటీరియల్ అంతా కూడా అల్యూమినియం నాన్ స్టిక్ మెటీరియల్ ఉంటుంది. క్వాంటిటీ అయితే 4.5 లీటర్స్ అనమాట. మంచి స్పేస్ ఉంటుంది. అండ్ హ్యాండిల్ అయితే వుడెన్ హ్యాండిల్ ఇచ్చున్నారు. అండ్ మెటీరియల్ అంతా కూడా అల్యూమినియం కాబట్టి థిన్ మెటీరియలే, థిక్నెస్ అయితే ఏమీ లేదు. దీని బ్రాండ్ వచ్చేసి చెఫ్స్ ప్రైడ్ అనమాట. త్రూ హోమ్ సెంటర్ పర్చేస్ చేసుకున్నా. ఇదైతే ఫేస్ వాష్ అనమాట. కాంబినేషన్ స్కిన్కి, డ్రై స్కిన్ వాళ్ళకి చాలా బాగుంటుంది, సెటాఫిల్ బ్రాండ్లో. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి నైటీ అనమాట. ఇది నేను amazon నుంచి పర్చేస్ చేసుకున్నాను. క్లాత్ అయితే స్పన్ క్లాత్ ఉంటుంది, చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంటుంది అనమాట మెటీరియల్ అంతా కూడా. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్కి panner curry అండ్ అలాగే pulka ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాం కదా, ఇంకా అందులో కుక్ చేద్దాం కదా అని చెప్పేసి పన్నీర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ముందైతే పన్నీర్ ముక్కలన్నింటినీ కట్ చేసుకునేసి కొంచెం అంత సాల్ట్ వాటర్లో మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అన్నీ కూడా డ్రైన్ ఆఫ్ చేసుకునేసి సాల్ట్, పసుపు, కారం వేసేసి మంచిగా మిక్స్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ రెసిపీ అయితే మాత్రం చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. టైం టేకింగ్ ప్రాసెస్ అయితే అస్సలు కాదు. మనం హడావడిలో కూడా పన్నీర్ చేయాలి అనుకుంటే చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. ఇంక ఇక్కడ pulka ప్రిపేర్ చేద్దాం అని చెప్పేసి do prepare చేసేసుకుంటున్నాను. యాక్చువల్లీ పరోటా కానీ చపాతీ చాలా బాగుంటుంది, బట్ కానీ హస్బెండ్ ఇంకా పుల్కానే ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి అదే చేస్తున్నాను అనమాట.
ఇంక ఇక్కడైతే 3 medium size onions, 3 medium size tomatoes cut చేసుకున్నాను. ముందుగా ప్యాన్ ప్లేస్ చేసేసుకునేసి అందులో ఆయిల్ కానీ బటర్ కానీ ఘీ కానీ మన చాయిస్కి తగ్గట్టు మనం యాడ్ చేసుకునేసి పన్నీర్ ముక్కలు ఏవైతే మ్యారినేట్ చేసుకున్నామో అది ఇందులో యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అదే ఆయిల్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటోస్ అండ్ అలాగే 10 నుంచి 15 దాకా జీడిపప్పులు వేసేసుకునేసి దోరగా వేయించేసుకోవాలి. వేగాల్సిన పనేం లేదు, జస్ట్ సాఫ్ట్ అయితే సరిపోతుంది అనమాట. వీటన్నిటిని చల్లారబెట్టుకొని గ్రైండ్ చేసుకోవటమే. ఇంక ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకునేసి చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు, స్టార్ అనాస్, జీలకర్ర, కొంచెం అంత జావిత్రి, ఎండుమిర్చి వేసేసుకునేసి వేయించుకోవాలి. ఇంకా వేగిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ వేసేసుకునేసి అది మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 టీ స్పూన్స్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఫ్లోట్ అయ్యేదాకా మనం కుక్ చేసుకోవాలన్నమాట, మీడియం టు లో ఫ్లేమ్లో. ఇంకా అది ఫ్రై అయిపోయాక just 1 glass of water add చేశాను. ఆ తర్వాత కారం, ధనియా పౌడర్, గరం మసాలా, సాల్ట్, పసుపు వేసేసుకునేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట.
అలా మంచిగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం కసూరి మేతి అయితే కొంచెం వేయించి క్రష్ చేసి వేస్తే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది అనమాట. ఇంకా అది వేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకునేసి ఒక 2 to 3 minutes దాకా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మంచి టెక్స్చర్ అయితే యాడ్ అయిపోయింది కదా. ఇలా ఉంటే సరిపోతుంది, ఎక్కువ వాటరీగా ఉన్నా కూడా బాగోదన్నమాట. ఇక 2-3 నిమిషాల తర్వాత జస్ట్ కొంచెం అంత బటర్ యాడ్ చేశాను. ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకోవటం, స్టవ్ ఆఫ్ చేసుకోవటం అనమాట. చాలా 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 టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసాము. అండ్ టేస్ట్లో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వలేదు, చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేయటం అసలు మర్చిపోకండి. ఇంక ఇక్కడైతే pulka ప్రిపేర్ చేసేసుకుందాము. నేనైతే అస్సలు ఆయిల్ ఒక డ్రాప్ కూడా వేయలేదనమాట. ఏమాత్రం ఆయిల్ వేయకుండా చేస్తేనే pulka చాలా సాఫ్ట్గా ప్లఫీగా ఉంటుంది. నాకు అదే నచ్చుతుంది అనమాట. నా దగ్గర రోటీ మేకర్ అయితే ఉంది, బట్ కానీ దానికి కొంచెం అంత టైం టేకింగ్ ప్రాసెస్ లాగే అనిపిస్తుంది. నాకు ఇదే సింపుల్ అనిపిస్తుంది అనమాట. రోటీ మేకర్లో అయితే మనము పిండి కలుపుకోవటమే, హాట్ వాటర్తో కలుపుకోవాలి, కొంచెం అంత ఆయిల్ వేయాలి, ఇవన్నీ కూడా ఉంటుంది. నేనైతే ఆయిల్ లేకుండా డైరెక్ట్గా ఇలా సింపుల్గా చేయటమే ఇష్టపడతాను. మీకేది ఈజీనో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే ఇదే ఈజీ అనిపిస్తుంది అనమాట. ఏమంటే నేను రెండు వైపులా వేయిస్తూ ఉంటాను ఇవి, నాకు పచ్చిదనం ఉంటే అసలు నచ్చదనమాట, అందుకోసం. And today shout outs goes to with all your respect Chintu Mintu, Latha, Sheikh Shabana, Sreeja, Katyayani, Maiki Chentoor, Ammu Priya, Shabana Khanam, Sravya, Rahima, Lekha Srilu, Rahila, Pendur Hema, Sirisha Reddy, Sandhyarani, Prince Khan, Sindhu collections, Riyan Raj, Asuju vlogs, Neeraja Chowdary, Lavanya, Ayan Khan, Priyanka Priya, Rajeshwari Devi, Jaswitha Rani, Anitha Naidu, Divya simple vlogs, Obula Narasimharao, Mani Manikanta. Last వీడియోకి మీరు ఇచ్చిన బెస్ట్ కామెంట్స్కి చాలా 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 thanks అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ నా మీద ఎప్పటికీ ఇలానే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా హోప్ చేస్తున్నాను. చాలా మంది హస్బెండ్స్ ఐడి మీద చేస్తూ ఉన్నారు కదా, మీ నేమ్ అనేది మెన్షన్ చేస్తే నేను ఇక్కడ షౌట్అవుట్స్ ద్వారా మీ నేమ్ మెన్షన్ చేస్తూనే మీకు షేర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే pulka రెడీ అయిపోయింది. ఓవరాల్ ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా నీట్ చేసేది ఉందన్నమాట. చూస్తున్నారు కదా డస్ట్ ఎంత ఫామ్ అయిపోతుందో, మొత్తం పిండి అంతా కూడా స్టవ్ మీదే ఉందన్నమాట. ఇంకా మేమైతే లంచ్ సర్వ్ చేసేసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, panner curry అయితే మాత్రం చాలా డెలిషియస్గా కుదిరింది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంది. చేసి కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి.
ఇంకా మేమైతే లంచ్ కంప్లీట్ చేసేసుకునేసి వెళ్తున్నాము హాస్పిటల్కి. అపాయింట్మెంట్ అయితే తీసుకున్నాం అనమాట మా వారి కోసం. మా వారైతే డీవీటీ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు కదా, అది 1 మంత్ అయిపోయింది ఇప్పటికీ ట్రీట్మెంట్ అంతా కూడా. సో మంత్లీ చెకప్ కోసం వెళ్ళి రావాలి కాబట్టి అను హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. డాక్టర్ అయితే 4 o'clock లోపలే ఉంటారనమాట. సో భవానీ శంకర్ సార్ అనమాట. యూట్యూబ్లో కూడా ఆయన వీడియోస్ చూసి ఆయన దగ్గరికి వెళ్తున్నాము. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు డీవీటీ ప్రాబ్లం గురించి. సో దానికోసం ఆయన దగ్గరికే వెళ్తే ఒక సొల్యూషన్ వస్తుంది అనిపించింది. కార్ డ్రైవ్ చేసేకి లేదు కదా, సో దానికోసం ఆటోకి అయితే వచ్చేసాం అనమాట. చూసారు కదా కాళ్ళు ఎలా పెట్టుకోవాల్సి వచ్చిందో, అలా ఉంటుంది. ఏం చేయలేము ఇంకా కొన్ని రోజుల పాటు తప్పదు. అందుకే మీరందరికీ కూడా నేను ఒక్కటే సజెషన్ ఇస్తున్నాను, వీలైనంత కూర్చోండి, ఎక్కువ నిలబడకండి. ఎక్కువగా నిలబడటం వల్లే ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. వెరికోస్ వీన్స్ అవ్వచ్చు, లేకపోతే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అవ్వచ్చు. వీటన్నిటికీ మెయిన్ కాజ్ ఏంటి అంటే మాత్రం నిలబడటం వల్లే అనమాట. ఆ నిలబడడం వల్లే ఇలా తెచ్చుకున్నారు. ఇంకొచ్చేసాము హాస్పిటల్కి. ఇంకా ఆయనకి ఏం చెప్పారు ఏంటి అనేది నేను కమింగ్ vlog లో షేర్ చేస్తాను. సో ఇంతటితో అయితే ఈ video ఎండ్ చేస్తున్నాను. video నచ్చితే మాత్రం like, share and subscribe. Thanks for watching. See soon. Take care. Bye.